తులారాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయాల్లో ఉన్న వారికి సానుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మీరెవరికైతే మీ మద్దతును తెలియజేశారో వాళ్ళు ముందంజలో ఉండటం, మంచి పురోగతిని సాధించడం, అందరి ఆదరణ అభిమానాన్ని వాళ్ళు అందుకోవటం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. వాళ్ళ గెలుపు మీ గెలుపుగా మీరు భావిస్తారు. వాళ్ళ గెలుపు కోసం మీరు చేసే కష్టము, చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు ఆయా ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని చికాకు కలిగించే అంశాలు తారసపడచ్చు. అబ్బాయి నచ్చితే జాతకం కుదరకపోవడం, జాతకం కుదిరితే అబ్బాయి ఉద్యోగం నచ్చకపోవడం, ఈ రకమైనటువంటి చిన్న పొన్న సమస్యలతో ఈ యొక్క వివాహాది విషయ వ్యవహారాలు ఆటంకాలలో ఉండిపోవటం చికాకు కలిగించే అంశంగా మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఆరోగ్య నిమిత్తం కొద్దిపాటి క్రమశిక్షణ లోపించే అవకాశం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలని వినగలుగుతారు. వాళ్ళకు కొన్ని ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడటం, వాళ్ళకు ఒకానొక ఉద్యోగం రావటం, లేదా మంచి కాలేజీలో అడ్మిషన్ రావటం మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఎదురవ్వచ్చు. కొన్ని సమస్యల నిమిత్తం కొన్ని కార్యక్రమాలని మీ అంతటా మీరే ఆపివేసుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు రావచ్చు. మన వాళ్ళతో మనకి సఖ్యత లేదు, మన వాళ్ళతో మనకి ఈ రకమైనటువంటి పరిచయాలు కానీ విందు వినోద కార్యక్రమాలలో మనం పాల్గొంటాం కానీ అది మనకంత శ్రేయస్కరమైనటువంటి అంశం కాకపోవచ్చు. కాబట్టి ఈ రకమైనటువంటి విషయాలకి నాలుగు అడుగులు మనం దూరంగా ఉండగలిగితే మనకు బాగుంటుంది అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి.
వ్యాపార నిమిత్తం చేసే ప్రచారాలు, ప్రమోషన్స్ ప్రయోజనాలను అందజేస్తాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మీ అంతటా మీరే పోస్ట్పోన్ చేసుకునే విధంగా ఏర్పడతాయి. సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తని వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలతో చికాకులు పడే అవకాశం ఉంటుంది. తక్కువ కాలంలో సాగే తాత్కాలిక వ్యాపారాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఈ యొక్క వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. స్నేహితులతో, సహోద్యోగులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గెట్ టుగెదర్స్కి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ధనాకర్షణ ఏర్పడుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికంతో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ఇంట్లో నిత్య దీపారాధనలో పరిమళ గంధాన్ని ఉపయోగించండి.